ఆడవారు అర్ధరాత్రి ఒంటరిగా తిరిగితేనే అసలైన స్వాతంత్రం వస్తుందని మహాత్మా గాంధీ చెప్పారు. మరి ఆయన ఏ ముహూర్తాన ఆ మాట అన్నాడో కానీ ఇంతవరకు మన దేశంలో అసలైన స్వాతంత్రాన్ని చూడలేదు, చూస్తామన్న నమ్మకము లేదు. గడిచిన మూడు రోజుల క్రితం ఒక ముసలైన ఒక మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు. ఇది మూడు రోజుల క్రితమో సంవత్సరాల క్రితమో మొదలైంది కాదు, ఎన్నో తరతరాల నుండి ఈ సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాము. మరి దీనికి పరిష్కారం లేదా అని సమాజాన్ని అడిగితే సమాజం అయితే పలు విధాల వాదనలు తెలియజేస్తుంది. ఆడవారు బట్టలు సరిగ్గా వేసుకోవట్లేదనో, చట్టం సరిగ్గా శిక్షించట్లేదనో, మగవాళ్ళ బుద్ధి బాలేదనో, రాజకీయ నేతల పరిపాలన బాలేదనో చెప్పుకొస్తారు. మరి వీటిల్లో ఎంతో కొంత నిజమైతే లేకపోదు. కానీ ఇవేవి కూడా మనకు పరిష్కార మార్గాన్ని అయితే చూపివ్వలేదు. అత్యంత అత్యాచారాలు జరిగే దేశాలలో మన భారతదేశం రెండవ స్థానంలో ఉంది. మొదటి దేశం దక్షిణాఫ్రికా ఉంది, మూడవ దేశం పాకిస్తాన్ ఉంది. పాకిస్తాన్ కంటే ఒక సంఖ్య ముందంజలో మనం ఉన్నాము. భారతదేశాన్ని స్త్రీగా గౌరవించే మన దేశానికి ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉండదని చెప్పుకోవాలి. ఎడ్యుకేషన్ సిస్టమ్, ఒక ఎడ్యుకేషన్ సిస్టంతో ఒక దేశ భవిష్యత్తును మార్చేయచ్చు అంటారు. మరి మన ఈ సమస్యకు పరిష్కారం లేదంటారా? ఆ పరిష్కారం పేరే స్త్రీ రక్ష. ఎడ్యుకేషన్ సిస్టంలో మనం ఈ స్త్రీ రక్ష సబ్జెక్ట్ని ఒక సోషల్ అవేర్నెస్లా చేర్చగలిగినట్టయితే, పసితనం నుంచే వారిలో ఆడవారి పట్ల గౌరవ భద్రతలను చే చేకూర్చినట్టయితే బాలులు రేపటి పౌరులైనప్పటికీ ఎవ్వరు కూడా ఈ ఆడవారి పట్లపై అత్యాచారాలకి పాల్పడరు అని నేను నమ్ముతున్నాను. ఈ అత్యాచారం అనే ఆలోచన ఒక వైరస్ లాంటిదండి. దానికి విద్య అనే వైద్యంతో మనం క్యూర్ చేయాలి. నేటి బాలులే రేపటి పౌరులు అంటారు, రేపటి పౌరులే ఆ రేపటి ముసలి వాళ్ళు. మరి ప్రతి దశలోనూ ప్రతి వయసులో వారు ఏదో విధంగా ఆడవారి పట్ల అసభ్యతను తెలియజేస్తూనే ఉన్నారు. మొక్కై వంగందే మానై వంగుతుందా అంటారు. మొక్క దశలోనే మార్పును చేకూర్చినట్టయితే మనము ఖచ్చితంగా ఫలితాన్ని చూడొచ్చనే నేను చెప్తాను. ఈ అత్యాచారాల ఘటనల వల్ల కేవలం అత్యాచారానికి గురైన వాళ్ళే కాకుండా అత్యాచారానికి పాల్పడిన వారి కుటుంబాలు కూడా రోడ్డున పడిన సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ సమస్య ఒకవైపే కాదండి, ఇరువైపులా ఉంది. తప్పు చేసే వారి బాధ్యత కూడా మనదే, తప్పు చేసే వారి బాధ్యతను కూడా మనమే స్వీకరించాలి. సో ఇది చిన్న విషయం కాదండి, అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. అది ఎంతలా ఆలోచించాలంటే ఈ రోజు నుంచే మనం ప్రయత్నం చేయాలి. ఇప్పటికిప్పుడు దక్కే ఫలితం కాదు ఇది, ఇప్పటి నుంచి ప్రయత్నం చేస్తే దక్కే ఫలితం. అందరూ కూడా పోరాడండి, ఇది ఒక ఉద్యమంలా ముందుకు తీసుకెళ్ళండి. ఎందుకండి ఇంత మంచి విషయాన్ని ఎడ్యుకేషన్ సిస్టంలో చేర్చకూడదు? ఎడ్యుకేషన్ సిస్టంలో స్త్రీ రక్ష అనే సబ్జెక్ట్ ఖచ్చితంగా చేర్చాలి. ఇది చేరిస్తేనే రేపటి పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఒకవేళ గవర్నమెంట్ కానీ రాజకీయ నేతలు కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్ వాళ్ళు కానీ ఈ సబ్జెక్ట్ని చేర్చలేదంటే ఇంట్లో తల్లిదండ్రులు అవ్వచ్చు, గుడిలో గురువు అవ్వచ్చు, బడిలో పంతులు అవ్వచ్చు, బయట బాబాయ్ అవ్వచ్చు, సమాజంలో సాటి మనిషికి ఎప్పుడైనా సరే, ఏ సందర్భమైనా సరే, ఏ వయసు వారికైనా సరే ఈ విషయాన్ని క్షుణ్ణంగా వివరించాలి. ఆడవారి పట్ల గౌరవ భద్రతలను మనమే చాటి చెప్పాలి. సామాన్యుడి నుండి రాజకీయ నేత వరకు ప్రతి ఒక్కరికి ఈ విషయం షేర్ చేద్దాం. రేపటి కోసం, ఆడపిల్లల భద్రత కోసం మీ శంకర్. Thank you.